గత ప్రభుత్వం రాజధాని మూడు ముక్కలు ఆటలాడుతూ దీన్ని నిర్విరామం చేసి దీన్ని పక్కన పడేశారు. మళ్ళా మా ప్రభుత్వం రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ అవన్నీ స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం. ఈ వర్క్ దాదాపు పూర్తయింది. గత 2 నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే, కంటిన్యూస్ రెయిన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది. దాంటి వర్క్ ఎప్పుడూ అయిపోయి ఉండాల్సింది. ఇప్పుడే ఆ కన్సర్న్ ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల, ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. ఇది మొత్తం 3 లక్షల ఒక చదరపు అడుగుది, అంటే 3 లక్షల చదరపు అడుగులతో ఈ బిల్డింగు. దీని పక్కన కూడా కొన్ని కట్టారు ఏసీకి వాటి కోసం గాను మెయింటెనెన్స్కి. మొత్తం 3 లక్షల చదరపు అడుగులు. ఇది కాకుండా పక్కనే మరొక నాలుగు షెడ్స్ కట్టడం జరిగింది. అది 1,60,000 ఉన్నాయి. అది 1,60,000, ఇది ఒక 3 లక్షలు, మొత్తం 4,60,000. అయితే మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేసాం. అటు మినిస్టర్ కానీ, సెక్రటరీ కానీ, అదేవిధంగా సిఆర్డీఏ కమిషనర్ కానీ, ఏడీసీ చైర్మన్ కానీ, ఈఎన్సీ కానీ, అదేవిధంగా మున్సిపల్లో ఉండే CRDA sorry municipal director కానీ, డైరెక్టర్ కమిషనర్ కానీ, సిడిఎంఏ కానీ, లేదా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ కానీ, మెప్మా కానీ, స్వచ్ఛ భారత్ కానీ, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కానీ, గ్రీన్ కార్పొరేషన్ కానీ, ఇలా ఈ యొక్క ఏ అయితే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడికి వచ్చేది డిజైన్ చేసాం. అది చేయటం వల్ల ప్రజలకు పరిపాలన సులభం కావటం కోసంగా ఈరోజు సెక్రటరీ గారు సెక్రటరియట్లో ఉండాలి. అయితే సెక్రటరియట్లో ఉండక తప్పదు. సిఆర్డీఏ వచ్చి విజయవాడలో ఉంది. ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఇప్పుడు రైతులు వచ్చి సిఆర్డీఏ కమిషన్ అడిగితే డెసిషన్ తీసుకోవాలంటే మళ్ళీ వారు బియాండ్ అయినప్పుడు, అంటే వారి యొక్క పరిధి దాటినప్పుడు డెసిషన్స్ తీసుకోవాలంటే.